ఒక బైబిల్ నేపథ్య కథ. పూర్వం కనాను దేశంలోని చిన్న గ్రామం బెతెస్డా కరువుతో అల్లాడిపోతోంది. పొలాలు ఎండిపోయి బావులు ఇంకిపోయాయి. ప్రజల ముఖాల్లో ఆకలి, నిరాశ ప్రస్ఫుటంగా కనిపించాయి. ఈ గ్రామంలో శామ్యూలు అనే దైవభక్తి కలిగిన యువకుడు ఉండేవాడు. అతను ప్రతిరోజూ ప్రభు వాక్యాన్ని ధ్యానించేవాడు. ఒకరోజు శామ్యూలు యాకోబు అర్ధరాత్రి 1:27 వచనాన్ని చదువుతున్నాడు. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే. ఈ వచనం శామ్యూలు మనసులో బలంగా నాటుకుంది. బెతెస్డా ప్రజల కష్టాలను చూసి అతని హృదయం ద్రవించిపోయింది. శామ్యూలు గ్రామంలోని పెద్దలైన పెద్దలు యాకోబు, పేతురుల వద్దకు వెళ్లి, మనం ప్రభువును ప్రార్థిస్తున్నాం, కాని మన భక్తి కేవలం మాటలకే పరిమితం కాకూడదు. దిక్కులేని వారికి, విధవరాండ్రకు సహాయం చేయడమే నిజమైన భక్తి అని లేఖనాలు చెబుతున్నాయి. మనం గ్రామ ప్రజల కష్టాలను తీర్చడానికి ఏదైనా చెయ్యాలి అని అన్నాడు. పెద్దలు శామ్యూలు మాటలను అంతగా పట్టించుకోలేదు. మనం ఎంత చేసినా ప్రభువు కరుణిస్తేనే వర్షాలు కురుస్తాయి అని అన్నారు. కాని శామ్యూలు నిరాశపడలేదు. అతను తన స్నేహితులైన దావీదు, యోనాతానులతో కలిసి గ్రామంలోని పేదలకు సహాయం చేయడానికి పూనుకున్నాడు. వారు తమకున్న కొద్దిపాటి ఆహారాన్ని, నీటిని పంచుకున్నారు. రోజూ పనికి వెళ్లి ఆ డబ్బుతో పేదల ఆకలి తీర్చారు. గ్రామంలోని ఒక పాడుబడ్డ నీటితొట్టిని శుభ్రం చేయడానికి ప్రయత్నించారు. వారి నిస్వార్థ సేవను చూసి బెతెస్డా ప్రజలు ఆశ్చర్యపోయారు. కొందరు యువకులు కూడా వారితో కలిశారు. రోజులు గడుస్తున్నాయి. కాని వర్షాలు పడలేదు. అయినా శామ్యూలు, అతని స్నేహితులు తమ సేవను ఆపలేదు. ఒకరోజు వారు నీటి తొట్టిని శుభ్రం చేస్తుండగా ఒక బండసందులో నుండి నీరు ఊటవడం ప్రారంభించింది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆ ఊట క్రమంగా పెరిగి తొట్టినిండా నీరు చేరింది. బెతెస్డా ప్రజల ఆనందానికి అవధులు లేవు. ఆ రోజు రాత్రి వర్షం కుండపోతగా కురిసింది. పొలాలు తడిశాయి. భూమి సస్యశ్యామలమైంది. గ్రామ ప్రజలు శామ్యూలును, అతని స్నేహితులను ప్రశంసలతో ముంచెత్తారు. మీరు చూపిన నిజమైన భక్తికి ప్రభువు మెచ్చి మన కష్టాలను తీర్చాడు అని అన్నారు. శామ్యూలు వారికి యాకోబు అర్ధరాత్రి 1:27 వచనాన్ని గుర్తుచేస్తూ, ప్రభువు మనకు సహాయం చేయాలంటే మనం కూడా నిస్వార్థంగా ఇతరులకు సహాయం చేయాలి. ఇహలోక మాలిన్యాలకు దూరంగా ఉండి ప్రేమతో జీవించాలి. అప్పుడే మన జీవితంలో జీవజలములు ప్రవహిస్తాయి అని అన్నాడు. ఈ కథ మనకు ఏమి నేర్పిస్తుంది? నిజమైన భక్తి.
నిజమైన భక్తి అంటే కేవలం ఆరాధన, ప్రార్థనలు మాత్రమే కాదు. అది బీదలకు, నిస్సహాయులకు సహాయం చేయడంలో, ఇహలోక మాలిన్యాలకు దూరంగా ఉండటంలో ఉంటుంది. కార్యాచరణ. దేవుని వాక్యాన్ని వినడం మాత్రమే కాదు, దాన్ని ఆచరణలో పెట్టడం కూడా ముఖ్యం. నిస్వార్థ సేవ. నిస్వార్థంగా ఇతరులకు సేవ చేసినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. జీవజలములు. దేవుని ప్రేమతో, నిస్వార్థ సేవతో జీవించినప్పుడు మన జీవితంలో సంతోషం, సమాధానం అనే జీవజలములు ప్రవహిస్తాయి. ఈ బైబిల్ నేపథ్య కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. దీనిపై మీకు ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా?